చెప్పేసి గవర్నమెంట్లో ఒక నోటిఫికేషన్ చేసి మీ అభ్యంతరాలన్నీ కూడా స్వీకరించడం జరిగింది. ఈ వల్ల ఎలా బాధపడుతున్నారు ఆ విషయాన్ని తెలుసుకొని దీని మీద తదుపరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవాలని కమిషన్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కమిషన్ చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ జి నిరంజన్ గారు.
పాంప్లెట్ తీసుకుంటున్నారు.
మీ సేవలు అప్లై చేసుకోవచ్చు సార్.
ఒకవేళ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరిదైనా లేదనుకో, ఇమ్మీడియట్గా అప్లై. మీరేమైనా చెప్పేది ఉందమ్మా?
మాకు ఈ భూమి మీద ఉన్నాం సార్. మీకు అందరికి నమస్కారం. కానీ మేము లెక్కకి అత్తలేము దేనికి. మాకు గవర్నమెంట్ అయినా ఏది మాకు భూమి మీద ఉన్నాం కానీ మాకు ఏది అందుతలేదు.
ఎవరు పట్టించుకుంటలేరు సార్ మమ్మల్ని.
ఏడికి పోయినా కానీ అంత మేము భూమి మీద ఉన్నాం, ఓటు పడుతున్నది, ఈ సేవలు ఉన్నాం కానీ ఏడికి పోయినా కానీ మాకు ఏ ఏది లెక్క కొత్తలేదు సార్. మాకు
ఓటేస్తున్నావా? ఓటేస్తున్నావా?
ఆ బతుకులే బతుకుతున్నాం సార్. కొంచెం చెయ్యండి.
లోన్ల గురించి
ఏం అడుగుతా ఏం లేదు.
మేము ఆటోలో గిటోలకు పెట్టుకుంటామన్నా కానీ
ఇప్పుడు ఈ స్కీమ్ వచ్చింది కదా.
బాబు, నువ్వు ఎంతవరకు చదువుతున్నావు? ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం గురించి ఏమైనా విన్నావా? అంటే క్లియర్గా చెప్తాడు. మీ వాళ్ళందరికీ చెప్పిపిచ్చి అప్లై చేయించుకోండి. అప్లై చేయించుకొని కలిసి ఆర్డీఓ గారిని మన
ఇప్పుడు ప్రభుత్వం అనేది స్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది. ఏదైనా స్కీమ్, ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది మొదలయ్యింది, అది స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు అది అమలు జరగబోతుంది. మీరు వెంబడే అప్లికేషన్ దాఖలు చేసుకోండి. ఆ పే ఆ పేర్లు లిస్టు అవన్నీ లే మీ కన్సర్న్ ఎమ్మెల్యే వారికి, లేదంటే ఇన్ఛార్జ్, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ బాధ్యులు ఎవరైతున్నారో వాళ్ళకి ఇవ్వండి.
వర్షాకాలం మొత్తం వస్తాయి, మొత్తం వర్షాకాలం ఇప్పుడు మోటార్లు ఎన్ని కూడా ఇళ్ళకి వస్తాయి.
ఇవి మొత్తం ఫైవ్ లాక్స్ దాంట్లో ఎలిజిబుల్ అయ్యారు. లిస్ట్ అవుట్ కూడా అయిపోయింది.
అక్కడి నుంచి కొట్టు.
టీమొక్కలో స్టార్ట్ అయితే ఫస్ట్
ఈత కొడతారు, పై నుంచి ఉరుకుతారు, ఇగో కూలుతుందని భయానికి మేము ఇక్కడ ఉన్నాము. ఇలా ఇక్కడ అందరికీ తెలుసు. తలుపులు కూడా లేవు.
కట్టడానికి ప్రభుత్వం నుంచి ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ కట్టుకోవడానికి అందరు కూడా నలభై ఆరు మందికి శాంక్షన్ అయినాయి శాంక్షన్ అయినాయి. పరేషాన్ కాకూరి, ఇది అయిపోయినాక తొందరగానే ఉగాది తర్వాత మీకు డబ్బులు వస్తాయి, ఇల్లు కట్టుకోవచ్చు.
ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో ఎక్కడైనా సరే కనీసం పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో కానీ స్కూల్లో కానీ పేరు చెప్పుకోలేకపోతున్నారు. అందుకని చెప్పి మేము చాలా విధాలుగా కనీసం మా స్త్రీలు కూడా ఎప్పుడన్నా వెళ్తూ ఉంటే దొమ్మరిది దుమ్మరిది అనుకుంటా చాలా హేళన చేస్తారు సార్. ఈ పదాన్ని ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే తిట్టు పదంగానే అనుకుంటారు సార్. అంటే గౌరవప్రదంగా లేదు. మేము ఇప్పుడు మేము వచ్చి మేము ఇన్ని సంవత్సరాల నుండి మేము ప్రాధాయపడితే ఇప్పుడు వచ్చిన కమిషన్కి వచ్చి మీరు అందరూ మా వినతులు స్వీకరిస్తున్నందుకు ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఎందుకంటే ప్రతిసారి మేము సమాజంలో మేము అసలు మనుషులుగా అయితే మేము గుర్తించబడతలేము. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ దొమ్మర అంటే ఏంది, ఇది ఒక తిట్టుపదం, ఇది ఒక తిట్టుపదాన్ని కూడా మీరు క్యాస్ట్ ఉన్నదాన్ని అటువంటివి కూడా చాలామందికి తెలియని సమయం ఉన్నది సార్. అందుకని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకోని సార్, గడవంశీగా మా కులం పేరును మార్చాలని చెప్పి మీకు వినతి వినించడం జరుగుతుంది సార్. ఇప్పటికి కూడా మా పేరును దయచేసి మాకు మార్చండి సార్. మా పిల్లల భవిష్యత్తును మా మా పిల్లల భవిష్యత్తును కాపాడండి సార్. పిల్లలు.